ప్రియమైనటువంటి వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. యేసుక్రీస్తు అద్భుతములు అన్నటువంటి అంశం క్రింద ప్రస్తుత ధ్యానములో కుష్ఠరోగిని స్వస్థపరచుట అన్నటువంటి సంఘటన గురించి ధ్యానించుకుందాం. కనీసం రెండు సందర్భాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు కుష్ఠరోగమును స్వస్థపరిచినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. వాటిలో మొదటిదిగా మనం చూసినట్లయితే మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో ఇక్కడ తెలుపబడినటువంటి వాక్య భాగాల్లో ఆ సంఘటన గురించి వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. Healing the leper, restoration from the loathsomeness and hopelessness of sin. కనుక కుష్ఠరోగం అనేది ప్రియులారా పాపముతో పోల్చబడినట్లుగా మనం చూస్తాం. కుష్ఠరోగం ఎలాగైతే మరి ఒక భయంకరమైన రోగంగా, ఒక అసహ్యాన్ని కలిగించేటువంటి రోగంగా ఉంటుందో, అలాగే మరి పాపం కూడా దేవుని దృష్టికి అసహ్యమైనదిగా ఉంటుంది. It is లోత్సమ్ అనగా మరి అసహ్యమైనదిగా దేవుని దృష్టిలో పాపం అనేది ఉంటుందని చెప్పి చూస్తాం. అలాగే మరి కుష్ఠరోగం అనేది మనుషులని ఆ దినాల్లో ఎలాంటి నిరీక్షణ లేని స్థితిలోనికి తీసుకుని వెళ్ళేదని చెప్పి, అలాగనే పాపం కూడా మనుషుని నిరీక్షణ లేని స్థితిలో వారిని జీవింపజేస్తుందని చెప్పి మనం చూస్తాం. మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ వచనం నుండి చదివినట్లయితే, ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనక వాడు శుద్ధుడాయను. అప్పుడు ఆయన ఎవనితోనూ ఏమీయూ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని నీవు శుద్ధుడవైనందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేసెను. ప్రియులారా, మరి ఈ యొక్క వాక్య భాగంలో కుష్ఠరోగి మరి ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు రావడం, మరి తనను స్వస్థపరచమని చెప్పి వేడుకోవటం, అప్పుడు మరి ప్రభువు 41వ వచనంలో ఆయన కనికరపడి అని చెప్పి చదువుతున్నాం. గత ధ్యానంలో ప్రభువైన యేసుక్రీస్తు కనికరాన్ని గురించి మనం చూస్తూ వచ్చాం. మన యొక్క భౌతిక అవసరాలను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు కనికరపడతాడని చెప్పి, అలాగే మన యొక్క మానసిక అవసరాన్ని బట్టి కూడా తాను కనికరపడతాడని చెప్పి, తర్వాత మన యొక్క ఆత్మీయ అవసరాన్ని బట్టి కూడా ప్రభువైన యేసుక్రీస్తు కనికరపడతాడని చెప్పి మనం చూస్తూ వచ్చాం.
కనుక భౌతికంగా మన శరీరానికి కావలసినటువంటి అవసరాలన్నింటిని బట్టి కూడా ప్రభువైన యేసుక్రీస్తు కనికరపడి వాటిని తీర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. వాటిలో ఒకటి రోగము నుండి స్వస్థత. అలాగే మరి మానసికంగా మరి మనం బాధలో వేదనలో ఉన్నప్పుడు మన పట్ల కనికరపడతారని చెప్పి మనం చూస్తూ వచ్చాం. నాయను విధవరాలు మరి బాధలో ఉన్నప్పుడు ఆమె పట్ల కనికరపడి ఆమె కుమారుణ్ణి మరణంలో నుండి సజీవునిగా లేపాడని చెప్పి చూశాం. అలాగే మరి కాపరి లేని గొర్రెల వలె చెదిరిపోయినటువంటి ప్రజానీకాన్ని చూసి వారు దేవునికి దూరమై నాశనానికి గురి యొగ్గి జీవిస్తుండటాన్ని చూసి మరి వారి పట్ల కనికరపడ్డాడని చెప్పి కూడా చూస్తూ వచ్చాం. కనుక ప్రస్తుత వాక్య భాగంలో కూడా మరి కుష్ఠరోగిని చూసి కనికరపడుతున్నాడు. కనుక ఈ యొక్క ధ్యానములో 4 తలంపులను గురించి ధ్యానించుకుందాం. వాటిలో మొదటిదిగా చూసినట్లయితే మరి leprosy is inward disease. Just like the leper would have the disease long before it even began to show, sin does its work in us well before others may ever see it. It often starts with secret sins where only we will feel the tenderness. Then it begins to show itself in public sin. Then when we defend and justify our sin, it starts to fester and putrefy, but it all starts from within. కనుక కుష్ఠరోగం అనేది ప్రియులారా లోపల నుండి ముందు మొదలవుతుందని చెప్పి మనం చూస్తాం. శరీరం లోపల నుండి మొదలై తర్వాత మరి బాహ్య రూపంలో బయలుపరచబడుతుందని చెప్పి చూస్తాం. మరి ప్రభువైన యేసుక్రీస్తు పాపమును గురించి ఏమని సెలవిచ్చాడు? పాపం అనేది మనుషుని హృదయంలో నుండి మొదలవుతుందని చెప్పి సెలవిచ్చాడు. మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం నుండి చూసినట్లయితే, లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలువెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. కనుక ఇవన్నీ కూడా లోపల నుండియే బయలు వెళ్ళి అనగా మరి మన హృదయములో నుండి ఈ సమస్తమైనటువంటి చెడు బయటికి వస్తుందని చెప్పి, తద్వారా మరి మనము అపవిత్రపరచబడి పాపం చేసేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తున్నాం. Leprosy is inward disease. అంతేకాకుండా యాకోబు 1వ అధ్యాయము 14-15 వచనాల్లో కూడా ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. కనుక ఈ సీక్వెన్స్ చూసినట్లయితే ముందు దురాశ చేత ఈడవబడతాం. అనగా దురాశ అనేది లోపల నుంచి మొదలవుతుంది. మన హృదయంలో మరి దురాశ చేత ఈడవబడతాం. తర్వాత మరి మరులు కొల్పబడి శోధించబడతాం.
తర్వాత మరి బాహ్యరీతిగా పాపం చేస్తాం. దురాశ గర్భం ధరించి పాపమును కనగా. తర్వాత అలాగున పాపం చేయడం ద్వారా మరణానికి పాత్రులమవుతామని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత రెండవదిగా చూసినట్లయితే leprosy is a loathsome disease. కుష్ఠరోగం అనేది మరి ఇంగ్లీష్లో డిస్గస్టింగ్ అంటాం కదా, అలాగా మరి అసహ్యాన్ని పుట్టించేటువంటి ఒక రోగంగా అది ఉంటుందని చెప్పి చూస్తాం. అలాగనే పాపం కూడా దేవుని దృష్టికి అసహ్యమైనదిగా ఉంటుందని చెప్పి మనం చూస్తాం. In all its ways leprosy is loathsome. It could not be kept hidden, and like leprosy our sin will find a way out and we will be exposed. There is no hiding the disease, especially from God. కనుక ఎప్పుడైతే మరి చెడు తలంపులు మన హృదయంలో మనం కలిగి ఉంటామో అది బాహ్యరీతిగా తప్పకుండా బయలుపరచబడుతుందని చెప్పి మనం చూస్తున్నాం. గలతీయులకు 6వ అధ్యాయము 7-8 వచనాల్లో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్యజీవమను పంట కోయును. కనుక ఎలాగైతే కుష్ఠం అనేది శరీరము లోపల నుండి మొదలై శరీరము బయట కనిపిస్తుందో అలాగున్నే మనం కూడా పాపమును దాచిపెట్టలేమని చెప్పి దేవుని దృష్టిలో సమస్తమును తేటగా కనపడుతుందని చెప్పి మన పాపమే మనలను పట్టిస్తుందని చెప్పి మనం చూస్తాం. కనుక మనం దేన్ని విత్తుతామో దాన్నే కోస్తాం. అనగా మరి పాపం అనేటువంటి బీజమును మనం విత్తినట్లయితే పాపం అనేటువంటి పంటను మనము కోసేటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం. మూడవదిగా చూసినట్లయితే leprosy causes separation from people and society, unclean and outcast. పాత నిబంధన కాలంలో లేవీకాండము 13వ అధ్యాయము 45-46 వచనాల్లో కుష్ఠం వచ్చినటువంటి వ్యక్తి తన వస్త్రములను చింపుకోవాలని చెప్పి, తల విరియబోసుకోవాలని చెప్పి మనం చూస్తున్నాం. తర్వాత తన పై పెదవిని కప్పుకొని వీధుల్లో నడిచినప్పుడు అపవిత్రుడను అపవిత్రుడను అని బిగ్గరగా పలుకుతూ మరి తాను నడవాల్సి ఉంటుందని చెప్పి మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఆ పొడ కలిగినటువంటి దినములన్నీ కూడా, అనగా ఆ కుష్ఠము కలిగినటువంటి దినములన్నీ కూడా తాను అపవిత్రుడుగా ఉంటాడని చెప్పి, తనకున్న అపవిత్రతను బట్టి ప్రత్యేకంగా పాలెమునకు వెలుపల జీవించాలని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ఇవన్నీ కూడా చూసినట్లయితే పాపము కూడా మనలను ఇదే స్థితిలోనికి తీసుకువెళ్తుందని చెప్పి మనం చూస్తున్నాం. పాపం అనేది మనకు అపవిత్రత కలగజేస్తుంది. దాన్ని బట్టి మనము దేవుని సన్నిధి నుండి ఎడబాటు కలిగినటువంటి వారంగా ఉంటామని చెప్పి మనం చూస్తాం.
సంఖ్యాకాండము 5వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో చూసినట్లయితే, మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, ప్రతి కుష్ఠరోగిని, స్రావము గల ప్రతివానిని, శవము ముట్టుట వలన అపవిత్రుడైన ప్రతివానిని పాలెములో నుండి వెలివేయవలెనని ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించుము. కనుక పాలెమునకు వెలుపల ఉండి జీవించాల్సి వస్తుంది. రెండవ దిన వృత్తాంతములు 26:19 వచనం నుండి 21వ వచనం వరకు చూస్తే కూడా మరి ఉజ్జియా రాజు మరి తాను గర్వించినటువంటి వాడై రౌద్రుడై ధూపార్తిని చేతబట్టుకొని యెహోవా మందిరంలోనికి వెళ్ళి ధూపము వేయాలని చెప్పి మరి తాను ప్రయత్నం చేశాడని చెప్పి, మరి వెంటనే దేవుడు తనను మొత్తినందున అతని నొసట కుష్ఠం వచ్చిందని చెప్పి మరి తాను దేవుని మందిరంలో నుంచి బయటికి వచ్చి మరి తన మరణ దినం వరకు కూడా కుష్ఠరోగిగా మరి తాను జీవించాడని చెప్పి చూస్తున్నాం. 21వ వచనంలో రాజైన ఉజ్జియా తన మరణ దినం వరకు కుష్ఠరోగి అయి ఉండెను. కుష్ఠరోగి అయి యెహోవా మందిరంలోనికి పోకుండా ప్రత్యేకింపబడెను కనుక అతడు ప్రత్యేకముగా ఒక ఇంటిలో నివసించుచుండెను. కనుక ప్రియులారా, భయంకరమైనటువంటి విధానంలో యొక్క కుష్ఠరోగం అనేది మనుషులను బాధిస్తుందని చెప్పి చూస్తున్నాం. అనగా మరి పాపం కూడా మనుషుని ఎంత భయంకరంగా వేధిస్తుందనేది మనం చూస్తాం. కొలస్సీలకు 1వ అధ్యాయము 21వ వచనంలో, మరియు గత కాలమందు దేవునికి దూరస్థులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారునై ఉండిన మిమ్మును కూడా అని చెప్పి చదువుతున్నాం. కనుక దేవునికి దూరస్తులుగా జీవించడం అది ఒక భయంకరమైన సంగతి. ఎప్పుడైతే దేవుడు లేకుండా జీవిస్తామో మరి జీవితాల్లో శాంతి సమాధానం లేకుండా మరి ఎంతో బాధలో వేదనలో ఎలాంటి నిరీక్షణ లేనటువంటి స్థితిలో మరి మనం ఉంటామని చెప్పి చూస్తున్నాం. మొదటి పేతురు 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. కనుక ఒకప్పుడు దేవుని ప్రజలంగా కాకుండా దేవుని సన్నిధి నుండి ఎడబాటు కలిగి దేవునికి దూరస్థులంగా మరి జీవిస్తూ వచ్చాం పాపాన్ని బట్టి. అనగా మరి కుష్ఠరోగి ఎలాగైతే మరి పాలెమునకు వెలుపల జీవించాల్సి వస్తుందో అలాగున్నే పాపం అనేటువంటి కుష్ఠరోగం కలిగినటువంటి మనము దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తూ వచ్చామని చెప్పి మనము చూస్తాం. తర్వాత నాలుగవ తలంపుగా ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే ఈ యొక్క పాపం అనేటువంటి మహా భయంకరమైన కుష్ఠరోగం నుండి మరి మనలను స్వస్థపరుస్తాడని చెప్పి చూస్తున్నాం. Only Jesus heals the sin of leprosy. హెబ్రీయులకు 13వ అధ్యాయము 12, 13 వచనాల్లో, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము. కనుక ఎలాగైతే మరి కుష్ఠరోగి పాలెమునకు వెలుపల మరి ఉండాల్సి వచ్చిందో, అలాగనే ప్రభువైన యేసుక్రీస్తు కూడా మన పాపమును బట్టి అపవిత్రుడుగా ఎంచబడి పాలెమునకు వెలుపల శ్రమ పొందాడని చెప్పి మనం చూస్తాం. ఏ పాపము లేని ఆయన మన కొరకు పాపముగా చేయబడ్డాడని చెప్పి దేవుని వాక్యంలో చదువుతున్నాం. పాలెమునకు వెలుపల తన్ను తాను సిలువలో బలియాగంగా అర్పించుకొని తన స్వరక్తాన్ని చిందించి మరి పాపము అనేటువంటి కుష్ఠరోగం నుంచి మనలను స్వస్థపరిచాడని చెప్పి చూస్తున్నాం. కనుక ఆయన మాత్రమే ఈ యొక్క పాపం అనేటువంటి కుష్ఠరోగం నుండి స్వస్థపరుస్తాడని చెప్పి అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనంలో చదువుతాం. మరి ఎవని వలనను రక్షణ కలగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను. మరి మనం చివరిగా కుష్ఠరోగి యొక్క ప్రార్థన గురించి మనం చూసినట్లయితే, the prayer of the leper. It was earnest, desperate and reverential. He implored Jesus, kneeling down before him. కనుక కుష్ఠరోగి ఆయన ఎద్దకు ఎలా వచ్చాడు? ఆయన ఎదుట మోకాళ్ళుని. కనుక ఎంతో మరి డెస్పరేషన్తో తాను ప్రభువైన యేసుక్రీస్తు సన్నిధికి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు పట్ల భక్తి మర్యాదలను కనపరుస్తూ తాను ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక ఎంతో కాలంగా బహుశా తాను కుష్ఠరోగంతో మరి బాధపడుతూ వచ్చాడు. మరి దాన్ని బట్టి ఆయన ఎదుట మోకాళ్ళు ఊనుతున్నాడు. కనుక this shows his desperation and it also shows his reverence towards Jesus Christ. తర్వాత రెండవదిగా, it was humble and submissive prayer. If you are willing, నీకు ఇష్టమైతే లేదా నీ చిత్తమైతే అంటున్నాడు. మరి తను తాను తగ్గించుకొని మరి ప్రభువైన యేసుక్రీస్తుకు తాను సమర్పించుకొని ఆయన చిత్తానికి తను తాను సమర్పించుకుంటున్నాడు. తర్వాత it was believing you can, నన్ను శుద్ధినిగా చేయగలవు అని చెప్పి విశ్వసిస్తున్నాడు. విశ్వాసంతో కూడినటువంటి ప్రార్థన తాను చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా it acknowledge the need, specific and personal. ప్రభువా నన్ను శుద్ధినిగా చేయుము. మరి తన యొక్క అవసరతను గురించి ప్రభువైన యేసుక్రీస్తుతో విన్నవించుకుంటున్నట్లుగా చూస్తున్నాం. నన్ను శుద్ధినిగా చేయగలవు. అంతేకాకుండా చాలా క్లుప్తంగా తాను ప్రార్థించినట్లుగా చూస్తున్నాం. మూల భాషలో కేవలం 5 పదాలు ఉచ్చరించి ఈ యొక్క కుష్ఠరోగి మరి ప్రార్థించినట్లుగా చెప్పబడుతుంది. ఈ రీతిగా ప్రియమైనటువంటి వారులారా, కుష్ఠరోగం అనేది పాపానికి సాదృశ్యంగా ఉందని చెప్పి మనం చూస్తున్నాం. Leprosy is an inward disease, it is a loathsome disease and it makes the person unclean and he becomes an outcast. కుష్ఠరోగం అనేది అంతరంగంగా మొదలై బాహ్యంగా బయలుపరచబడుతుందని చెప్పి చూశాం. పాపం కూడా హృదయంలో మొదలై బాహ్యపరంగా బయలుపరచబడుతుంది. Leprosy is a loathsome disease. పాపం అనేది దేవుని దృష్టికి అసహ్యమైనదని చెప్పి మనం చూస్తూ వచ్చాం. అంతేకాకుండా leprosy makes the person unclean and an outcast. పాపము కూడా మరి మనిషిని అపవిత్రునిగా చేసి దేవుని సన్నిధి నుంచి ఎడబాటు కలగజేస్తుందని చెప్పి చూసాం. Only Jesus heals the sin of leprosy. ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే ఈ యొక్క భయంకరమైనటువంటి కుష్ఠరోగమును, అనగా మరి సాదృశ్యంగా మన యొక్క పాపం అనేటువంటి కుష్ఠరోగము నుండి స్వస్థపరిచి మనకు తన యొక్క రక్షణను ఇవ్వగలడని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ యొక్క పాపం నుంచి విడుదల మనం కలిగి ఉన్నామా? ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా మన యొక్క పాపములను మనం కడుక్కున్నామా? ఈ యొక్క వాక్య భాగముల ద్వారా ఒకవేళ నీవు ఒప్పించబడితే, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపములను క్షమించుము, కుష్ఠరోగం లాంటి భయంకరమైనటువంటి స్థితిలో నా యొక్క పాపమును బట్టి నేను కూడా బాధపరచబడుతున్నాను, నా యొక్క పాపం నుండి నాకు విడుదల మీరు మాత్రమే కలిగించగలరని చెప్పి విశ్వసిస్తున్నాను. నా కొరకు భూమి మీదికి మానవ రూపంలో వచ్చి పాలెమునకు వెలుపల మిమ్మలను మీరు బలియాగముగా శిలువలో సమర్పించుకొని మీ యొక్క పరిశుద్ధ రక్తాన్ని నా కొరకు చిందించి నాకు రక్షణ మార్గాన్ని ఏర్పరిచినందుకు మీకు వందనములు. మీ యొక్క రక్తం చేత నా పాపములన్నీ కూడా కడిగి మీ యొక్క సంతానములో నన్ను కూడా చేర్చుకొని నన్ను కూడా శుద్ధినిగా చేయమని చెప్పి విశ్వాసంతో నీవు ప్రార్థించినట్లయితే నీకు కూడా మరి ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మరి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో మన యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, ఈ యొక్క సమయంలో కుష్ఠరోగి మరి మీ ఎదుటకు వచ్చి మోకాళ్ళుని నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని చెప్పి మీ సన్నిధిలో వేడుకున్నప్పుడు మీరు కనికరపడి చేయి చాపి అతనిని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పి తనను స్వస్థపరిచినట్లుగా మేము చూస్తూ వచ్చాం. మరి కుష్ఠరోగం అనేది పాపమునకు సాదృశ్యంగా ఉన్నదని చెప్పి అంతరంగంలో మొదలై బాహ్యపరంగా పాపము బయలుపరచబడి మీ దృష్టికి అసహ్యకరమైనటువంటి స్థితిలోనికి మేము వెళ్ళిపోతామని చెప్పి చూస్తూ వచ్చాం. అయితే మరి మమ్మల్ని కనికరించి మా కొరకు సిలువలో బలియాగముగా మిమ్మల్ని మీరు అర్పించుకొని మా యొక్క కుష్ఠరోగం అనేటువంటి పాపాన్ని తీసివేయుటకై మీ పరిశుద్ధ రక్తాన్ని చిందించినందుకు మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. అనేకులు ఈ యొక్క పాపం అనేటువంటి మహా భయంకరమైన కుష్ఠరోగం నుండి స్వస్థత పొంది పరలోక రాజ్యంలో చేర్చబడినట్లు అనేకులకు ఈ యొక్క రక్షణ సువార్తను ప్రకటించుటకు మాకు సహాయం చేయమని కొద్ది ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకే సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.